రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు ఏదైతే లంబాడీలకు వ్యతిరేకంగా అప్రజాస్వామికంగా సుప్రీంకోర్టులో దాఖలు చేయబడ్డటువంటి ఎస్ఎల్పికి విచారణ ఈరోజు జరగనుందని తెలుసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే ఎస్ఎల్పి అటు కేంద్ర ప్రభుత్వము, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా రిజాయిండర్ని ఈరోజు సుప్రీంకోర్టుకి నిన్నటి వరకు సమర్పించడం జరిగింది. మరి వాటిపైన పరిశీలన, తదుపరి తేదీని ఇవ్వడమా ఏంటిదా అనేది కూడా ఈరోజు మనకు తెలుస్తుంది సాయంత్రం వరకు. మరి ఏదైతే భయభ్రాంతులకు గురి కాకుండా అప్రజాస్వామికంగా ఎవరు కూడా సుప్రీంకోర్టు సాక్షిగా కూడా లంబాడీలు చట్టబద్ధంగానే ఏదైతే ఆనాడు జరిగినటువంటి రిజర్వేషన్లలో కొత్తగా చేర్చలేదు, ఉన్నటువంటి నష్టాన్ని పూడ్చడంలో గుర్తించబడిందే తప్ప కొత్తగా చేర్చలేదని చెప్పేసి 1976 Area Removal Restriction Act ని తొలగించడం వల్ల మాత్రమే లంబాడీలు ఉమ్మడి ప్రాంతంలో ఉన్నటువంటి ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన లంబాడీలు ఈ రోజు తెలంగాణలో ఎస్టీలుగా గుర్తించబడ్డారు తప్ప కొత్తగా చేర్చబడలేదనేది ఈ రోజు తెలుసుకోవాలి. మరి సుప్రీంకోర్టుకు కూడా ఇటు తెలంగాణ సామాజిక వర్గాల నుంచి, లంబాడీల నుంచి ఆరు సభ్యత్వాలు ఉన్నటువంటి సంఘాలు, నాయకులు, ప్రముఖులు, అడ్వకేట్ల ఫోరంల నుంచి, అటు జర్నలిస్టుల ఫోరం నుంచి, ఇటు లంబాడీల ఐక్యవేదిక నుంచి, ఇటు అమర్ సింగ్ సార్ ఏఐబిఎస్ఎస్ నుంచి, మిగతా tribal intellectual forum నుంచి ఇలా ఆరుగురు ఇంప్లీడ్ అవడం జరిగింది. క్షుణ్ణంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా రాష్ట్ర ప్రభుత్వంకి చేరే విధంగా మరియు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలకు అన్యాయం జరగకుండా ఢిల్లీ వరకు కూడా పోరాటం చేయడానికి మన బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో జాతికి నష్టం వాటిల్లకుండా చూసుకునేదానికి ప్రతి నిత్యము ఆ కేసుని ఫాలో అవ్వడానికి కూడా మన జాతి బిడ్డలు, మేధావులు ఎప్పుడు చురుకుగా పాల్గొంటూ ఇక్కడ దాకా వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై బంజారా, జై భారత్.